Hi hello welcome back to our YouTube channel. So ఈరోజు వచ్చి మా నిక్కీ గడి బర్త్డే. మేము నైట్ పడుకునేసరికి వన్ అయిపోయింది. అప్పుడే విష్ చేసేసాను నిక్కీకి. అండ్ మా చిన్నోడి గురించి తెలిసిందే కదా, ఎర్లీ మార్నింగ్ నన్ను లేపేస్తాడు ఏదో పెద్ద పని ఉన్న వాళ్ళగా. ఈరోజు అయితే చాలా చాలా ప్లాన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చి అన్నవరం వెళ్ళాలి. ఇప్పటికే సెవెన్ థర్టీ అయింది. మేము ఏ టైంకి వెళ్తాము అనేది చూడాలి. సో మా హస్బెండ్ ఈరోజు శాంపుల్ కలెక్షన్స్ చేసుకుని ఇంటికి వచ్చి వీటితో అన్నీ పూర్తి చేసుకుని వెళ్ళేసరికి మ్యాక్సిమం టెన్ థర్టీ అనుకుంటున్నాము. హోలీ దర్శనమే కాబట్టి ఈజీగానే అయిపోతుంది అనుకుంటున్నాం. ఈరోజు క్రౌడ్ కొంచెం తక్కువ ఉంటే. చూడ మా చిన్నోడు రౌడీ ఈడు. సో ఇట్లా తర్వాత వచ్చి దేవుడికి నైవేద్యంగా పరమాన్నం, అట్లాగే మా నిక్కిగాడికి ఫుడ్ అంటే మా చిన్నోడికి. సో ఫస్ట్ వీడికి ఫీడ్ చేసేసి వాడు లేచే లోపు వీడికి బాతింగ్, వీడి పనులన్నీ పూర్తి చేసాను అనుకోండి. సో ఇంక లేచినప్పటి నుంచి ఫుల్గా వాడితోనే ఉండొచ్చు అని చెప్పేసి వీడికి ఫుడ్ అనేది ఫస్ట్ ఫీడ్ చేసేస్తున్నాను.
అమ్మా, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you, happy birthday to you.
Happy birthday, happy birthday. ఇదిగో అమ్మమ్మ హ్యాపీ బర్త్డే చెప్తుంది. Happy birthday.
నిక్కీగడికి నలుగు పెట్టడం అంటే అస్సలు నచ్చదు. నార్మల్ బాత్ అంటే చాలా ఇష్టంగా చేస్తాడు. సో ఇట్లా నలుగు పెట్టుకోవాలి, ఆయిల్ పెట్టుకోవాలంటే వాళ్ళకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది, అస్సలు పెట్టించుకోడు. మా చిన్నోడు కూడా సేమ్, నార్మల్ బాత్ చేయాలంటే వీళ్ళ తర్వాత ఎవరు ఉండదు, అంత ఎంజాయ్ చేస్తారు. బట్ ఇట్లా నలుగు పెట్టుకోవాలి, ఆయిల్ పెట్టుకోవాలి అంటే చాలా ఇరిటేట్ అయిపోతారు. అండ్ అండ్ తర్వాత ఇంట్లో దేవుని దండం పెట్టేసుకుని టెన్ థర్టీ అట్లా అవుతుంది. మా చెల్లి కోసం వెయిటింగ్. ఈ లోపు మా నిక్కిగాడుకి పదవన్నం పెట్టేశాను. వాడికి పదవన్నం అంటే చాలా ఇష్టం, అందుకే ఇది చేశాను. ఈవినింగ్ సేమియా చేద్దామని చెప్పేసి వాడికి ఇష్టమైనది చేయాలి కాబట్టి స్వీట్ పదవన్నం అనేది చేశాను. వాడికి వచ్చి ఫస్ట్ టైం ఇట్లా రింగ్స్ పెట్టుకోవడము, సో అందుకే చాలా నచ్చేసింది వాడికి, అస్సలు తీనివ్వలేదు. సో బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ తర్వాత వచ్చి అన్నవరానికి స్టార్ట్ అయ్యాం. ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అవ్వడానికి టెన్ థర్టీ అయింది. చూడాలి మాకు అక్కడ దర్శనం ఏ టైంకి అవుతుందో అనేది. మేమైతే లెవెన్ థర్టీకి రీచ్ అయిపోయాము అన్నవరము. సో ఇక్కడైతే క్రౌడ్ మామూలుగా లేదు. దర్శనం ఎంత టైం పడుతుంది అనేది చూడాలి. మా నిక్కీగాడికి అయితే ఇట్లా బొట్లు పెట్టుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టము. మా చిన్నోడు కూడా ఇంకా బాగా పెట్టించుకున్నాడు.
వైజాగ్ వచ్చాడు. వైజాగ్ వచ్చాడు. ఆడు బీచ్లో ఉన్నాడండి. అమ్మ బాబా ఆడితో మాట్లాడినండి, ఆడు చాలా పెనుకోడు. ఆడు మెడ్రాస్లో చదువుతున్నాడు. మా బాబా అంటే చాలా ఇది.
అక్కడి నుంచి చూసి తక్కువే అనుకుని వెళ్ళిపోయాం. లోపల వచ్చి చాలా లైన్స్ ఉన్నవి. మాకు టూ అవర్స్ పట్టింది. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. మాకైతే ఒక టూ అవర్స్ దర్శనానికి మా నిక్కీగాడు ఇద్దరు క్రాంకీ అయిపోయారు, ఇంకా చాలా అలసిపోయారు. సో కొన్ని స్మాల్ స్మాల్ పిక్స్ తీసుకుని రిటర్న్ అయిపోయాము. ప్రసాదాలు లైన్లో కూడా చాలా క్రౌడ్ ఉంది. సో ఎట్లా అట్లా ఒక టూ అయిపోయింది, అలాగా టూకి రిటర్న్ అయిపోయాం. మనకి ఇక్కడ బర్త్డే రోజు నాడు స్వామివారి దర్శనం ఇలా కంప్లీట్ అయింది. డే ఇలా కంప్లీట్ అయింది మాకు. అండ్ ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక బర్త్డే పార్టీ ఉంటుంది. సో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. పిల్లలతో చాలా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. So thank you for watching. Bye bye.